మహబూబ్ వలిని సన్మానించిన ప్రముఖ కోచింగ్ సెంటర్ డైరెక్టర్ రాఘవేంద్ర. మహబూబ్ వలి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలి. మార్కాపురం యోగానంద సహారా సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ ప్రధాన కార్యదర్శి, సమాజ సేవకులు డాక్టర్ షేక్ మహబూబ్ వలిని పట్టణంలోని పేరుగాంచిన శ్రీ కళ్యాణి కంప్యూటర్ ఇనిస్టిట్యూట్, శ్రీ ఋషి కోచింగ్ సెంటర్ డైరెక్టర్ ఎంవి రాఘవేంద్ర ఆదివారంన డాక్టర్ షేక్ మహబూబ్ వలి స్వగృహంలో వారిని మర్యాదపూర్వకంగా కలిసి దుశ్శాలువ పూలమాలలతో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా రాఘవేంద్ర మాట్లాడుతూ మహబూబ్ వలి భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ అత్యున్నత సేవా పురస్కారాలు మరెన్నో అందుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం మహబూబ్ వలి మాట్లాడుతూ నిరంతరం పేదలకు, పేద విద్యార్థులకు అండగా నిలుస్తానని, నా శక్తి మేరకు వారికి సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
Congratulations.
Thank you sir. Thank you sir.
ఈ చుట్టుపక్కల ఎవరు కూడా సాధించలేని విధంగా ఈ మార్కాపురం పట్టణంలోనే 190, 109 అవార్డులు సాధించినటువంటి శ్రీ మహబూబ్ వలి గారికి హార్దిక శుభాకాంక్షలు.
Thank you sir. Thank you sir.
ఇలాంటి ఈ అవార్డులు మరెన్నో అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
Thank you sir. Thank you. మీరు ఇక్కడికి రావడమే నాకు చాలా గొప్ప సార్.
ఆ,
ఏంటంటే మనకు సత్కారం అనేది ఇంతకుముందు వచ్చి చేశారు.
ఆ, ఆ,
అంటే మీ ఇన్స్టిట్యూట్లో ఉండి మీ దగ్గర నేను కోర్సు నేర్చుకొని మీతో సన్మానం చేయించుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది sir.
ఆ, ఆ. Sir, మీలాంటి వాళ్ళని గౌరవించుకోవడం కూడా నాకు గర్వంగా ఉంది.
Sir sir sir, thank you sir.
ఏం
Thank you so much.